క్రాంతి చాలా కోపంగా డాక్టర్ దగ్గరికి వచ్చి, చెప్పండి డాక్టర్, ఇకనైనా నిజం చెప్పండి, అసలు ఆ ట్యాబ్లెట్స్ను మీరే కదా తీసుకుని వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే చాలా కంగారు పడిపోయి, అవునవును నేనే తెచ్చాను ఆ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రాంతి, ఎవరు తెమ్మన్నారు, ఎవరు ఇలా చెయ్యమన్నారో మర్యాదగా చెప్తారా లేదా అని చెప్పేసి అయితే బెదిరించి మరీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే మొత్తం నిజం చెప్పేస్తూ ఉంటాడు. అవును, శాలిని గారే ఇదంతా చేయమన్నారు, అందుకే నేను ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం, అవును ఆ రోజు తల మీద మీ నాన్నకి కొట్టింది కూడా శాలిని గారే, ఈ ట్యాబ్లెట్స్ వేసి అతనికి ఇంకా మతిమరుపు పెంచమని చెప్పింది కూడా శాలిని గారే అని చెప్పేసి అయితే మొత్తం నిజాలన్నీ బయట పెడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే చాలా కోపగించుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం, ఆవిడ మీ ఇంటి మీద పగ తీర్చుకున్నంత వరకు వదిలిపెట్టదు, అందుకే మీ నాన్నగారిని కోలుకోనివ్వకుండా అసలు ట్రీట్మెంట్ జరగకుండా ఆపేయమని చెప్పింది, అందుకే నేను ఇలా ఆ డబ్బులకి ఆశపడి ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి శాలినిని తలుచుకుంటూ చాలా కోపగించుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం, ఇదన్నీ నాతో శాలిని గారే చేయించమన్నారు, అందుకే నేను ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ మొత్తం నిజం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే చాలా కోపంగా శాలిని దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ శాలినికి ఫోన్ చేసి, ఇప్పుడు క్రాంతి గారు నా దగ్గరికి వచ్చారు, మొత్తం నిజం చెప్పవలసి వచ్చింది, మీ గురించి మొత్తం చెప్పేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శాలిని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి, క్రాంతికి నా గురించి మొత్తం చెప్పేశారా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం, ఆయన నన్ను బెదిరించి మరీ అన్ని విషయాలు బయట పెట్టించారు, నేను చెప్పక తప్పలేదు, అందుకే చెప్పేశాను అని చెప్పేసి అయితే డాక్టర్ శాలినితో మాట్లాడుతూ ఉంటాడు.